ఇప్పుడు ఇక్కడ ఒక నాలుగు పాటలు అటో ఇటో పాడండి మీరు కొద్దిగా వచ్చిన కాడికి. ఇక్కడ నుంచి తర్వాత ఇక్కడ నుంచి బయలుదేరి మనం దేవుడి కాడికి పోవాల్సి వస్తుంది.
రామభక్త హనుమానుకే, పంచముఖ హనుమానుకే, శ్రీరామచంద్ర ప్రభు మహారాజుకే. విఘ్నము చేయకు, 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 విఘ్నము చేయకురా.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే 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 కృష్ణ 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 హరే హరే.
జై శ్రీ సద్గురు మహారాజ్కి. ఇప్పుడు ఇది ఇప్పుడు మనలను చూసి మన గిర్నిబాయిని చూసి మన తెలంగాణ వాసులు అందరూ మేము కూడా ఇట్లా ఉండాలి అనుకోవాలి, అంతేనా? ఇప్పుడు ఒక మనిషి ఇంటి నుంచి బయలుదేరాలంటే ఎంత ఆయాస పడితే ఇక్కడికి వచ్చిందో మీకు అందరికీ తెలుసు. కాబట్టి భజన అంటే అంత నాటే జోక్ కాదు. మానవ జీవితంలో ఇది ఒక్కొక్క మెట్టు మనకు చూపిస్తూ ఉంటుంది, మనకు తెలియదు. భగవంతుడు ఎక్కడో లేడు, మన అందులోనే ఉన్నాడు. కానీ మనం భగవంతుని దూరం చేస్తూ ఉన్నాం. అయ్యో స్వామివారు ఏం కాదు, ఇక నేను పోతే ఏం కాదు అనుకొని ఇప్పుడు నేను పోయినా మంచిదే అని పోతా ఉన్నాడు మనిషి. కాబట్టి పోటురౌతు దాకినప్పుడే కాకుండా ముందు జాగ్రత్త ఈ గిరిబాయి వాళ్ళు పడ్డారు కాబట్టి వాళ్ళకు ఒకసారి చప్పట్లు కొట్టండి గట్టిగా. మనము భక్తిగా ఎందుకు ఉండాలి, భక్తి ఎందుకు చేయాలి అంటే మీకు జీవితంలో ఒక్కొక్కటి దెబ్బ తాకుతూ ఉంటే నేను ఇట్లా ఉంటే మంచిగా ఉండు కదా అని తర్వాత ఆ భగవంతుడే దూరం ఉండి అన్నీ మంచి బాట నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి అది పక్కకు పెట్టి మనం ముఖ్యంగా ఈ యొక్క దుగ్గొండి మండలంలో ఒక్కొక్క టీమును తయారు చేయడానికి మాకు కనీసం వారం రోజులు పట్టింది. ఎందుకంటే వాళ్ళకు డ్రెస్ కోడు టవాల్సు, డోలకు, తాళాలు ఇవన్నీ సరిదిద్ది ఇక్కడికి తీసుకురావడానికి ఒక సంవత్సరం పట్టింది మాకు. కాబట్టి దయచేసి మీరు సమన్వయం పాటించి ఇది మన తెలంగాణ లెవెల్లో పోయేటట్టు అందరు అక్కడ కూర్చొని చూసుకునేటట్టు మీరు జాగ్రత్తగా ఒక్కొక్క పాట అర్థమయ్యే విధంగా పాడి వినిపించాలి మీరు. ఇకపోతే ఎక్కడంటే ఇప్పుడు ఈ విలేజ్లో దాదాపు ఒక 10 విలేజ్ నుంచి వచ్చారు ఇక్కడికి. అడవి రంగాపురము, అట్లా పోతే చేపల బండ, గిర్నిబాయి, మందపల్లి, తొగరాయి, శివాజీ నగర్, అట్లా పోతే దుగ్గొండి. ఈ దుగ్గొండి వారు ఇంకా అందలేకపోయారు, వాళ్ళు వస్తారు. నగర సంకీర్తన అనేకమైనటువంటి పాటలు పాడతారు వాళ్ళు కూడా. కాబట్టి దయచేసి మీరు ఏ గ్రూపు వాళ్ళు ఆ గ్రూపుకు ఉండండి. మేము గ్రూపు వైజ్గా ఫస్ట్, సెకండ్, థర్డ్ తీస్తాం. మేము ఒక్కొక్క గ్రూపులో ఫస్ట్, సెకండ్, థర్డ్ తీస్తాం ఈ 10 విలేజ్ల నుంచి. ఈ నివేదికను మేము ఆఫీసుకు పంపించడం జరుగుతుంది. ఒక్కొక్క టీముకు ఒక 3 పాటలు పాడండి, 3 పాటలు పాడండి సరిపోతుంది. ముఖ్యులు అనేటోళ్ళు 3 పాటలు పాడండి, మేము ఇక్కడ రాసుకుంటాం. మీ ఫస్ట్, సెకండ్ మేము తర్వాత మీకు విన్నవిస్తాం. కాబట్టి ఇప్పుడు ఏ టీం వారు పాడతారు చెప్పాలి మాకు.
ఏకదంతముపాస్మహే.
శ్రీరామచంద్ర పాదారవింద వైకుంఠ రామ వందనాలు.
పాండురంగ విఠలే హరి నారాయణ ఆయన పాండురంగ విఠలే హరి నారాయణ హరి నారాయణ పండరినాథ విఠలే హరి నారాయణ హరి నారాయణ భజ నారాయణ నారాయణ హరి నారాయణ భజ నారాయణ నారాయణ.
కరుణామతము వృద్ధి నందునుగాక. శాంతి మతము స్థాపితమగునుగాక. సత్యమతము స్థిర ప్రతిష్ఠనందునుగాక. ధర్మమతము ఉద్ధరింపబడునుగాక. కృషి మతము వర్ధిల్లునుగాక. స్వాతంత్రమతము జయించునుగాక. జ్ఞానమతము వ్యాపకమగునుగాక. శ్రీ శ్రీనివాస శరణాగత భక్త మండలి వృద్ధినందునుగాక. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
కొనకలు ఇద్దరు రండి. కొనకలు కొనకలు
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
సాంబ ఎవరో ఇద్దరు తీసుకో
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
లేకపోతే రెండు నువ్వే తీసుకో, ఆయనకి ఇచ్చేసేయి. ఇక్కడ ఎవరకు బయట పోయినాక చేసుకో, రెండు రెండు అయితే వస్తాయి.
ఓం శాంతి శాంతి శాంతి.
తర్వాత మందపల్లి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు. మందపల్లి ఉపాధ్యక్షులు, ఉపాధ్యక్షులు. అందులో రెండవ టీం వారు కూడా రండి, రెండవ టీం వారు. తర్వాత శివాజీ నగర్, శివాజీ నగర్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు. తర్వాత దుగ్గొండి మండలి వారు, దుగ్గొండి మండలి వారు మీ గ్రూపులు రెండు ప్రతి వాళ్ళు ఆగండి ఆగండి. ఇప్పుడు తర్వాత అడవి రంగాపురం వారు వస్తారు. అడవి రంగాపురం రెండు టీంలండి. దుగ్గొండి వారు రెండు టీములు. ఆయన కూడా సన్మానించడం జరుగుతుంది. యూట్యూబ్ వారు మనకు సహకరించిన
జిల్లా అధ్యక్షులా?
పెద్దలు మనకు సన్మానించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
యూట్యూబ్లో స్వామి మన ఇప్పుడు ఇంటికి పోయినాక కొట్టుకుంటూ వస్తుంది. ఆగా
9988
తర్వాత తీస్తే నాగరా.
88343.
మల్లారెడ్డి గారికి సన్మానం చేస్తున్నారు రామారావు గారు. సాంబమూర్తి గారికి సన్మానం చేస్తున్నాడు లడే రామారావు గారు.
రమ్మని పిల్ల అక్కని.
రామచంద్రరావు గారికి
రమ్మని వాళ్ళ కొడుకు అట్లా ఉండమని.
గణపతి మహారాజ్ కి, గణపతి మహారాజ్ కి, భారత్ మాతా కి.